బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని రాజ్యసభ సభ్యుడు బడుగుల లింగయ్య యాదవ్ అన్నారు. సోమవారం కోదాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
సోమవారం సూర్యాపేట జిల్లా కోదాడలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రాజ్యసభ సభ్యుడు బడుగుల లింగయ్య యాదవ్ మాట్లాడుతూ అధికారంలో ఉన్నా లేకున్నా ప్రజల పక్షాన పోరాటం చేసే పార్టీ బీఆర్ఎస్ పార్టీ అని అన్నారు. సాగర్ ఆయకట్టు ఎండుతున్న congress పార్టీ నాయకులకు చలనం రావడం లేదని, ఖమ్మం పాలేరు నీటిని తరలించిన విధంగానే ఉమ్మడి నల్గొండ జిల్లాలలో ఉన్న అన్ని చెరువులను నింపే విధంగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చర్యలు చేపట్టాలన్నారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు డెడ్ స్టోరేజ్లో ఉన్నా కానీ సాగర్ ఆయకట్టు రైతులకు నీటి విడుదల చేసి రైతులు పొలాలు ఎండకుండా చేసిన ఘనత బీఆర్ఎస్ పార్టీకి దక్కిందని, మేం నాగార్జున సాగర్ ప్రజలకు నీళ్లు ఎందుకు ఇవ్వలేదని మేము అడిగితే కాళేశ్వరం ప్రాజెక్టులో మేడిగడ్డ లాంటి ఓ ప్రాజెక్టును పట్టుకుని అవినీతి జరిగిందంటూ ప్రగల్భాలు పలుకుతున్నారని తెలిపారు. అధికారంలో ఉందని కాబట్టి నీళ్లు ఇవ్వాల్సిన బాధ్యత కూడా వాళ్ళకే ఉందని trs అధినేత సీఎం కేసీఆర్ సభ పెడుతుంటే ఆ సభను చూసి భయపడుతూ మేడిగడ్డ సందర్శన అంటూ చిత్రమైన కార్యక్రమాలను చేపడుతున్నారన్నారు. congress ప్రభుత్వం రైతుల పొలాలు ఎండుతున్న ఊర్లలో మూగజీవాలకు నీరు అందక ఇబ్బంది పడుతున్నా అవేవి కనిపించడం లేదన్నారు. చలో నల్గొండ సభను విజయవంతం చేసేందుకు రైతులంతా ఎంతగానో ఎదురుచూస్తున్నారని, బీఆర్ఎస్ పార్టీ గతంలో నీటి కోసం ఉమ్మడి నల్గొండ జిల్లా నుండే ఉద్యమం ప్రారంభించామని, నేడు కూడా అదే స్థాయిలో మళ్లీ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ నేతృత్వంలో మరో నీటి ఉద్యమం ప్రారంభించడం జరుగుతుందని అన్నారు.
అధికారంలో ఉన్నా అధికారం లేకున్నా telangana ప్రజల ప్రయోజనాల కోసం పుట్టిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అందుకని ఖచ్చితంగా telangana లో మేము ప్రతిపక్షంగానైనా రైతుల పక్షాన, పేదల పక్షాన, బలహీన వర్గాల పక్షాన పనిచేసే పార్టీ మాది. కాబట్టి కృష్ణా జలాల విషయంలో వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఖచ్చితంగా ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీ మెడకు చుట్టుకుంటుంది ఇది నువ్వేమైనా తప్పు చేస్తే. ఇప్పటికైనా మీ అధిష్టాన వర్గాన్ని ఒప్పించి ఈ యొక్క నాగార్జున సాగర్, శ్రీశైలం డ్యాములను కేంద్రానికి ఒప్పజెప్పేటువంటి విధానాన్ని వెనక్కు తీసుకోవాలని చెప్పి మేము ఈ ప్రాంతం బీఆర్ఎస్ పార్టీగా రైతుల పక్షాన మేము కోరుతున్నాం జిల్లా అధ్యక్షునిగా. ఎందుకంటే ఇది కనుక ఏదైనా జరగకూడని జరిగితే వాళ్ళ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒప్పుకున్నారని ఒక తప్పుడు మాట మాట్లాడతారు. మేము ఒప్పుకోలేదు దానికి. దానికి షరతులతో షరతులు పెట్టాం మేము. ఈ పది సంవత్సరాలు మేము ఒప్పుకునే ప్రశ్న లేదు అని వాళ్ళు అడిగితే మేము ఆపినాం. కానీ ఈ రెండు నెలల్లే congress పార్టీ వాళ్ళకు అమ్ముడుపోయేటువంటి విధంగా కేంద్రం చేతిలో కీలుబొమ్మ అయ్యే విధంగా ఉన్నది. కాబట్టి ఇది పార్టీలు చూసేది కాదు, రైతాంగం సమస్య ఇది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మేము ఒప్పుకునేది లేదు. రేపటి బహిరంగ సభ బ్రహ్మాండంగా జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా హుజూర్ నగర్ నియోజకవర్గ ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ congress పార్టీ చేసేటువంటి రైతు వ్యతిరేక విధానానికి నిరసన తెలపాల్సిందిగా నేను జిల్లా అధ్యక్షునిగా వారికి నేను కోరుతున్నాను.